భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాల వల్ల నిజామాబాద్ జిల్లాలో కూడా, నిజామాబాద్ జిల్లాతో పాటు మన పక్క జిల్లా అయిన కామారెడ్డి జిల్లాలో చాలా గ్రామాలు అతలాకుతలమైనాయి. వరద బాధితులు, మరి బడుగు బలహీన వర్గాలు, ఎక్కడైతే పేదోళ్ళు వాళ్ళు ఉండే కాలనీల్లో మరి వరద వచ్చి మట్టి పెట్టి వాళ్ళు కనీసం తినడానికి కూడా తినలేని పరిస్థితిలో ఉన్న ఈ తరుణంలో అంకాపూర్ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ స్పందించి, మరి గ్రామ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా స్పందించి, మరి మన బాధ్యతగా ఈరోజు మరి తినడానికి కూడా లేకుండా ఉన్న పేద ప్రజలకు మన వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అపన్న హస్తంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు 50 క్వింటాళ్ళ బియ్యాన్ని అంకాపూర్ నుంచి మరి సిరికొండ మండలంలోని మరి కొండూరు, గడ్కోలు, వాడి, నడిమితాండ ఇలా 500 కుటుంబాలకు ప్రతి కుటుంబానికి 10 కేజీల చొప్పున ఇవ్వడానికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ బియ్యాన్ని ఇప్పుడు తీసుకొని మేము వెళ్తా ఉన్నాం. అక్కడ ఉన్న ప్రతి పేదవాళ్లకు, మరి ఈ వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికి మా వంతు సహాయంగా ఇది అందిస్తున్నాం. దీనివల్ల నేను ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి పార్టీలకు అతీతంగా, పార్టీ అనే భావన లేకుండా తీవ్రంగా ఈ వరదల వల్ల నష్టపోయిన మన సోదరులను ఆదుకోవడానికి మీ వంతు సహకారాలు అందించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇలా ప్రజలే కాకుండా మరి రైతులు కూడా చాలా తీవ్రమైన నష్టాలకు గురైనరు. మరి పంట పొలాల్లో ఇసుక మేటలేసినాయి, వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. రైతులను ఆదుకోవడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యాన ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి మన వంతు సహాయంగా, తక్షణ సహాయంగా మరి ఎవరైతే తీవ్రంగా నష్టపోయినారో పేద ప్రజలు, వాళ్ళను ఆదుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిందిగా మరి ప్రజలందరి తరపున నేను కోరుతా ఉన్నా.